ఫ్రూట్ సలాడ్స్ ఆరోగ్యానికి మేలు చేస్తాయని పోషకాహార నిపుణులు చెబుతుంటారు. అయితే వివిధ రకాల పండ్లను మిక్స్ చేసే క్రమంలో ఆరోగ్యకర విధానాలను పాటిస్తేనే వాటి ప్రయోజనం చేకూరుతుందని gut health coach Dimple Jangda Instagram పోస్ట్లో వివరించారు. ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్లు, కూరగాయలు మన ఆరోగ్యానికి ఎలాంటి మేలు చేస్తాయో వివిధ రకాల పండ్లు కూడా మన శరీరానికి వివిధ పద్ధతుల్లో ప్రయోజనం చేకూర్చుతాయని చెప్పారు. పండ్లు ఆరోగ్యానికి మేలు చేసినా అన్ని రకాల పండ్లను మిక్స్ చేసి తీసుకోవటం ఏమంత ఆరోగ్యకరం కాదని డింపుల్ చెప్తున్నారు. పండ్ల ప్రయోజనాలను పూర్తిగా పొందాలంటే పుల్లని పండ్లు, ఆస్ట్రింజెంట్ ఫ్రూట్స్, తీయని పండ్లను వేరువేరుగా తీసుకోవాలని సూచిస్తున్నారు. ఇంకా సులభంగా చెప్పుకోవాలంటే ఒకసారి ఒకే పండును తినాలని, అప్పుడు శరీరం ప్రతి పండులో ఉన్న నిర్దిష్ట పోషకాలను గ్రహిస్తుందని, సమతుల ఆహారం లభించినట్టవుతుందని పేర్కొన్నారు. ఆస్ట్రిజెంట్ పండ్లను చెప్పుకోవాలంటే యాపిల్, దానిమ్మ, జామ, బ్లాక్బెర్రీ, రాస్బెర్రీ వంటి పండ్లను చెప్పుకోవచ్చు. ఇక ఒక కేటగిరీ పండ్లను మరో కేటగిరీ పండ్లతో మిక్స్ చేయటం మంచిది కాదు. పండ్లలో ఉండే పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్ను పూర్తి స్థాయిలో పొందాలంటే పుల్లని పండ్లు, ఆస్ట్రిజెంట్ పండ్లు, తీయని పండ్లను వేరువేరుగా తీసుకోవాలి. పలు రకాల పండ్లను కొద్దిపాటి విరామంతో తీసుకున్నా మేలైన ఫలితాలు చేకూరుతాయని డింపుల్ చెప్తున్నారు.